అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది యువ దర్శకుడు సుజీత్ గారి గురించి, ఆయన దర్శకత్వం వహిస్తున్న powerful project O G they call him O G గురించి. సుజీత్ గారి పరిచయం. సుజీత్ గారు తెలుగు సినీ పరిశ్రమలో ఒక తల. సుజీత్ గారి పరిచయం. సుజీత్ గారు తెలుగు సినీ పరిశ్రమలో ఒక తల, స్టైలిష్ దర్శకుడుగా పేరొందారు. ఆయన పూర్తి పేరు సుజీత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లావాసి. చిన్న వయస్సులోనే సినిమాలపై ప్యాషన్ ఏర్పడింది. ఫిల్మ్ స్టడీస్ను ఎల్వి ప్రసాద్ ఫి. తొలి చిత్రం రన్ రాజా రన్ రెండు సున్నా ఒకటి నాలుగులో ఆయన మొదటి సినిమా రన్ రాజా రన్ తెరకెక్కించారు. శర్వానంద్ హీరోగా నటించిన ఈ చిత్రం కామెడీ, థ్రిల్లర్, సస్పెన్స్ మిక్స్తో బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయ్యింది. ఈ సినిమా వల్ల ఆయనకు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు వచ్చింది. సాహో భారీ స్థాయిలో ప్రయత్నం తర్వాత రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ప్రభాస్ హీరోగా నటించిన సాహో సినిమాను డైరెక్ట్ చేశారు. ఇది దేశవ్యాప్తంగా భారీ బడ్జెట్తో రూపొందిన ప్రాజెక్ట్. విజువల్స్, యాక్షన్ సీక్వెన్సుల విషయంలో కోలీవుడ్ ఓయ్ బాలీవుడ్ స్టాండర్డ్స్లో తెరకెక్కించారు. ఐ ప్రస్తుతం project they call him O G ఇప్పుడు ఆయన దర్శకత్వంలో రూపొందుతున్న తాజా cinema O G they call him O G. ఈ సినిమాలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్నారు. ఈ సినిమా టైటిల్ ఓజీ అంటే రెండు అర్థాలు ఉన్నాయి: Ojas Gambheer, ఓ పవన్. సాంకేతిక వివరాలు. మ్యూజిక్ తమన్ ఎస్, నిర్మాత డివివి దానయ్య, ఆర్ఆర్ఆర్ నిర్మాత, Cameraman Ravi K Chandran. Release date September ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. టీజర్, గ్లింప్స్ చూస్తుంటే ఓ సినిమాకు స్టైల్, క్లాస్, మాస్ అన్ని కలిపినలా ఉంది. సుజీత్ గారి ప్రత్యేకతలు. యూత్ సెన్సిబిలిటీ, కొత్త తరం ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా కథలు చెబుతారు. Visual presentation, stylish frames, editing, అద్భుతమైన యాక్షన్ మేకింగ్, మ్యూజిక్ టేస్ట్. మంచి మ్యూజిక్ సెన్స్ ఉండటం వల్ల పాటల్ని బాగా ప్లాన్ చే. సుజీత్ గారి ప్రత్యేకతలు. యూత్ సెన్సిబిలిటీ, కొత్త తరం ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా కథలు చెబుతారు. Visual presentation, stylish frames, editing, అద్భుతమైన యాక్షన్ మేకింగ్, మ్యూజిక్ టేస్ట్. మంచి మ్యూజిక్ సెన్స్ ఉండటం వల్ల పాటల్ని బాగా ప్లాన్ చే. సంక్షిప్తంగా చెప్పాలంటే సుజీత్ గారు యంగ్ డైరెక్టర్స్లో ఒక రియల్ టాలెంట్. ఓజీ సినిమాతో ఆయన మరోసారి తన టాలెంట్ ప్రూవ్ చేసుకోబోతున్నారు. మనందరం ఆశిద్దాం ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని. ధన్యవాదాలు.